నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రానికి కువైట్లో ఒక దినారు 269 రూపాయల 83 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 706 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 37 దినార్ల 60 ఫిల్స్, 20,000 రూపాయలకు 74 దినార్ల 120 ఫిల్స్, 30,000 రూపాయలకు 111 దినార్ల 180 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 148 దినార్ల 240 ఫిల్స్, 50,000 రూపాయలకు 185 దినార్ల 300 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 370 దినార్ల 600 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు 269 రూపాయల 40 పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి 43 పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు 269 రూపాయల 83 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.